Hara Hara Mahadev Shambho Shankara. Wow, ఏం లుకింగ్ ఉన్నాడు కదా శివుడు. అమ్మయ్య ఏమనలేదబ్బా. Guys, water falls and view point, beaches అన్నీ కంప్లీట్ చేసుకొని మేమైతే ఇక్కడ మురుదేశ్వరం ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. ఇదిగో అది కనిపిస్తుంది కదా మురుదేశ్వరం ఆర్చ్, ఇది ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి లోపలికి టెంపుల్ ఉంటుంది. ఇది డే 1లో పార్ట్ అయిన. ఇది ఎందుకు సపరేట్ చేస్తున్నా అంటే లార్డ్ శివ మురుడేశ్వర్ టెంపుల్ ఇది. ఈ టెంపుల్ ప్రపంచంలోనే అతిపెద్ద శివ స్టాచ్యూస్లో ఇది సెకండ్ ప్లేస్లో ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మురుదేశ్వరం టెంపుల్ ఉంది కదా, మన టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగో ఇది గోపురము కనిపిస్తుందిగా, మొత్తం స్కఫోల్డింగ్ వేస్తుంది, వర్క్ నడుస్తున్నట్టుంది, స్కఫోల్డింగ్తో ఉంది ఇది ప్రెసెంట్. ఇక్కడ టోటల్గా స్కఫోల్డింగ్ వేసి అయితే ఉంది. ఇక్కడ నుంచి మన శివ స్టాచ్యూ ఆపోజిట్లో ఇదిగో ఎంత క్లియర్గా కనిపిస్తుందో. టెంపుల్ పక్కనే బీచ్, బీచ్ వ్యూ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. హర హర మహాదేవ్ శంభో శంకర. ఇదేంటంటే వరల్డ్లో శివుడు స్టాచ్యూలో టాలెస్ట్, సెకండ్ టాలెస్ట్ విగ్రహం ఇది. గోపురం ఇది 20 ఫ్లోర్స్ ఉంటుందంట. ఇది లిఫ్ట్లో పోవాలి పై వరకు.
ఎక్కడికి వెళ్ళను.
అమ్మా టికెట్ తీసుకోవాలా?
నానా పేసరే స్టార్ట్ చేసింది.
టికెట్ తీసుకోవాలండి. టికెట్ కౌంటర్ అదే. Keep the footwear. Front view ఇది.
అది తీయాలి రా ఫోటో.
టికెట్స్ ఏం అవసరం లేదు రా బాబు. రా.
లోపలికి బా, ఎంట్రన్స్ లోపలికి బా, ఈ నుంచి లోపలికి వెళ్దాం పా. హర హర మహాదేవ్ శంభో శంకర. వావ్, ఏం లుకింగ్ ఉన్నాడు కదా శివుడు. ఇక్కడ నుంచి టెంపుల్ పైకి వెళ్ళాలి గైస్. ఇక్కడ ఎటువంటి టికెట్స్ ఏం అవసరం లేదు, ఫ్రీగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మీకు ఏమైనా అభిషేకం ఏమైనా కావాలి అంటే దానికి టికెట్ తీసుకోవాలి. మెహతోబర్ శ్రీ మురుదేశ్వర్ దేవా టెంపుల్ లోపల వ్యూ ఇది సూపర్ ఉన్నది లోపల. అండ్ ఇది మెయిన్ టెంపుల్ కదా, మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ లో ఇది మొత్తం. వావ్, ఈ వ్యూ మాత్రం అద్దరిపోయిందబ్బా. మొత్తము సిల్వర్ తో ఉంది, సిల్వర్ కోటింగ్ తో అయితే ఉంది. గాయ్స్, ఈ టెంపుల్ కి చాలా పురాతన స్టోరీ ఉందంట, అది నాకు కూడా సరిగ్గా తెలియదు, ఎవరికైనా అడిగి నేను చెప్తా కంపల్సరీ. టెంపుల్లో దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చిన వెంటనే మొత్తం బీచ్ వ్యూ అయితే మాత్రం మస్తుంది. ఈ బీచ్ అరేబియన్ బీచ్, ఇది అరేబియన్ బీచ్ పక్కనే మురుదేశ్వర్ బాబా అయితే ఇక్కడ ఉన్నాడు. ఇదిగో ఇది చూడండి, ఇది బీచ్. ఈ బీచ్ అంటేనే ఒక పాజిటివ్ మైండ్ వచ్చేస్తుంది మనకి ఆ అలల సౌండ్కి. అండ్ పక్కనే టెంపుల్ ఉంది, అది కూడా శివుని టెంపుల్. ఇక్కడ అసలు వేరే లెవెల్ పీస్ ఆఫ్ మైండ్ ఉందబ్బా. ఇదేంటంటే రాజగోపురం పైకి వెళ్ళడానికి టికెట్స్ ఇది. చిల్డ్రన్స్కి 10 రూపీస్, పెద్దవాళ్ళకైతే 20 రూపీస్. అభిషేకం అయితే కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చాము. కాకపోతే పైన రాజగోపురం పైకి ఎక్కడానికి మాకు లేదు, ఎందుకంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కదా. ఇదిగో చూడండి, మొత్తం రీవర్క్ నడుస్తుందంట, అందుకే మొత్తం క్లోజ్లో ఉంది. మిస్ అయిపోయాం మేమైతే.
ఇప్పుడు అక్కడ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి ఈ సైడ్ నుంచి వెళ్ళాలి. ఈ సైడ్ పక్క నుంచే ఉంది స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలి. గాయస్, అక్కడైతే మురుడేశ్వర బాబానైతే దర్శనం చేసుకుని ఇక్కడ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. అండ్ ఏంటంటే నేను మీకు ఇందాకలే చెప్పాను కదా, ఈ టెంపుల్కి ఒక పెద్ద హిస్టరీయే ఉంది అని. ఆ హిస్టరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే, ఇదిగో మన స్టాచ్యూ, శివుని స్టాచ్యూ ఆపోజిట్లో ఇక్కడ ఒక రావణాసురుడు శివలింగాన్ని ఇస్తున్నాడు చూసావా, ఒక పండిత్కి. ఒక చిన్న పిల్లాడిలా ఉన్నాడు కదా, ఆ చిన్న పిల్లాడిలా విగ్రహం ఉంది కదా, అది ఎవరో కాదంట, ఆయన వినాయకుడు అంట. రా హరహర మహాదేవ్ బాబా దగ్గరికి అయితే వచ్చేసాము. రే మామ నన్నే చూస్తుందిరా, ఏమంటుందా ఏందిరా ఇది? యాక్చువల్గా ఏంటంటే డాగ్స్ అంటే చాలా భయం నాకు. అమ్మయ్య ఏమనలేదులే, మంచిగానే ఉంది ఇది. అండ్ ఇది శివుని దగ్గర ఉంది కదా, మంచిదే ఇది. నాతో పాటు ఇంకా వస్తుంది ఇది. కమాన్ గో. శివుని ఆపోజిట్లో నంది కంపల్సరిగా ఉంటుంది. ఇక్కడ కూడా పెద్దగా చాలా పెద్ద నంది ఉంది. ఇది సూపర్ ఉన్నది కదా. ఇది మన విగ్రహం ఉంది కదా, పెద్దది టాలెస్ట్ విగ్రహము, దాని కిందన ఈ టెంపుల్ అయితే ఉంది. దీని పేరు శ్రీ సుందర రామేశ్వరు. పక్కనే సీతారాములు కూడా ఉన్నారు. బొట్టు పెట్టుకుని నమస్కారం చేసుకుని వెళ్ళిపోవాలి. నేనైతే కొబ్బరికాయలు ఇలా పూలు అలాంటివి ఏమీ పెట్టాను, నేను జస్ట్ అలా వెళ్ళి విజిట్ చేసి వస్తాను అంతే, దండం మొక్కుకొని. శివ స్టాచ్యూ బ్యాక్ సైడే బీచ్. ఇదిగో సూపర్ వ్యూ ఉంది అసలు, వేరే లెవెల్. మొత్తం రౌండ్ తిరగచ్చు ఇక్కడ శివుని స్టాచ్యూ రౌండ్గా. చాలా ప్రశాంతంగా ఉంది. రాజులు రథాల మీద స్వారీ చేస్తారు అనే డైలాగ్ ఉంది కదా, నాకైతే మస్తు అనిపించింది చూడగానే, అదే గుర్తొచ్చింది. ఇది పక్కనే ఉన్నది, ఇది కూడా సూపర్ ఉన్నది ఇది. గైస్, ఈ మురుదేశ్వరం స్టోరీ మీకు చెప్తాననుకున్నాను కదా, నేను ఇక్కడ దీంట్ లోపల అయితే ఉంది, దాని వీడియో నేను తీయలేదు. అండ్ ఇక్కడున్న పంతుల్ని కూడా అడిగాను దీని స్టోరీ ఏంటి అని. ఈ మురుదేశ్వరం స్టాచ్యూ కిందన ఒక గృహలా ఉంటుంది, దీంట్ లోపల క్లియర్గా పిక్చర్స్తో సహా ఉంది దీని స్టోరీ ఎట్లా అయ్యింది అనేది. ఆ స్టోరీ ఏంటంటే, అప్పట్లో రావణాసురుడు చాలా కఠోరంగా శివునికి ప్రార్థించాడంట. అంటే తపస్సు చేస్తారు కదా, తపస్సు చేశాడంట నాకు ఆత్మలింగం కావాలని. రావణాసురుడు చేసిన తపస్సుకి శివును మెచ్చుకొని ఆత్మలింగాన్ని ఇచ్చేశాడు. ఇచ్చేటప్పుడు ఒక కండిషన్ పెట్టాడు, నువ్వు లంకకి వెళ్ళే వరకు దీన్ని భూమి మీద ఎక్కడా టచ్ కాకూడదు అని. ఆ కండిషన్కి రావణాసురుడు ఓకే చెప్పి దాన్ని తీసుకెళ్ళాడంట. కాకపోతే ఆత్మలింగము లంకలో రావణాసురుడి దగ్గర ఉంటే మన దేవతలకు ఇంకా ప్రాబ్లం వస్తుందని దేవతలందరూ కలిసి విష్ణుమూర్తికి ఏమొచ్చి చెప్పారు. ఇంకా విష్ణుమూర్తి ఏమొచ్చి సన్లైట్ మొత్తం ఆఫ్ చేశాడు, అదే సూర్యాస్తమయము. సూర్యాస్తమ టైంలో రావణాసురుడు సంధ్యావందనం చేయాలంట. అందుకే మన విష్ణుమూర్తి ఏమొచ్చి సూర్యాస్తమయం చేశాడు, సంధ్యావందనంకి రావణాసురుడు వెళ్తాడని. ఈలోగా నారదుడేమొచ్చి మన గణేష్ వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాడు, ఆత్మలింగాన్ని తీసుకెళ్తున్నాడు అనుకొని. అది ఎలా అయినా ఆయన తీసుకెళ్ళకూడదు అనుకొని చెప్తే మన వినాయకుడు ఏమొచ్చి ఒక పండితు, చిల్డ్రన్ పండిత్గా వెళ్ళాడు, బాల పండిత్గా. ఒక పండిత్ వేషంలోనేమొచ్చి రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. రావణాసురుడు ఏమొచ్చి ఇంకా పండితుని చూసి ఈ లింగాన్ని పట్టుకో అనుకుని చెప్పాడు. నేను సంధ్యావందనం చేసుకుని వస్తాను, ఈ లింగాన్ని అయితే నువ్వు పట్టుకో అనుకొని చెప్పాడు.
వినాయకుడు కూడా సరే అని చెప్పి, కాకపోతే ఒక కండిషన్ పెట్టాడు. ఏంటంటే, ఈ లింగం ఎక్కువ వెయిట్ అయిపోతే నేను 3 సార్లు పిలుస్తాను, 3 సార్లు పిలిచేలోగా నువ్వు వస్తే ఓకే, నువ్వు రాకపోతే నేను దీన్ని కింద పెట్టేస్తాను అని చెప్పాడు. దానికి రావణాసురుడు కూడా ఓకే అని చెప్పి సంధ్యావందనంకి వెళ్తాడు. ఇంకా వినాయకుడు ప్లాన్ పరంగా ఇంకా 3 సార్లు ఆయన రావణాసురుడు లోపలికి వెళ్ళాక 3 సార్లు పిలుస్తాడు. పిలిచేసరికి ఆయన రాడు, సంధ్యావందనం మధ్యలో వదిలేసి రాడు కదా ఇంకా. అందుకే ఇంకా వినాయకుడు ఏమొచ్చి దాన్ని కిందకి పెట్టేశాడు. కిందకి పెట్టేసిన తర్వాత అయితే రావణాసురుడు వస్తాడు. వినాయకుడి మీద చాలా కోపంగా అరుస్తాడు, ఇంకా తలపైన కూడా కొడతాడంట. ఆ తర్వాత విష్ణుమూర్తి ఏమొచ్చి ఆయన మయంతో సూర్యాస్తమయం చేశాడు కదా, అది నార్మల్ చేసేస్తాడు. అప్పుడు ఇది చూసి ఏమొచ్చి వీళ్ళు ప్లాన్గా ఇది చేశారని రావణాసురుడికి తెలుస్తుంది. తర్వాత ఆయన కోపం వచ్చి ఆ లింగాన్ని అయితే గట్టిగా తీస్తాడు. ఇంకా బయటికి తీసే టైంలోన మొత్తం అది ముక్క ముక్కలైపోతుంది, ఒక 5 ముక్కలు అవుతుందంట. అదే 5 పంచలింగాలు ఉంటాయి కదా మన ఇండియాలో, అవే అని మొత్తం. అండ్ ఆ ఆత్మలింగం పైన అయితే ఒక వస్త్రముగా కప్పి ఉంటారు కదా, ఆ వస్త్రం ఏమొచ్చి ఇక్కడ పడ్డది మురుడేశ్వరం దగ్గర. దాన్ని మురుడేశ్వరము టెంపుల్గా అక్కడ వచ్చింది. అందుకే ఆ గుడి ఉంటుంది కదా గర్భగుడి, అది కొండ పైన అయితే ఉంటుంది. ఆ కొండ పైనుంచి నార్మల్గా మన గ్రౌండ్ లెవెల్ కన్నా గర్భగుడి లోపల ఏమొచ్చి ఇంకా కొంచెం కిందకే ఉంటుంది గర్భగుడి అది. ఇదైతే స్టోరీ. మీకేమైనా దీంట్లో రాంగు అనిపిస్తే కామెంట్ చేయండి, మీకు తెలిసింది. నేనేమైనా రాంగ్ చెప్పుంటే. నాకు తెలిసిన వరకు అయితే నేను ఇది చెప్పాను. అండ్ గైస్, నేను ఈ స్టోరీ చెప్తుండి నేనైతే మురుదేశ్వర్ నైట్ వ్యూలో చూస్తున్నా కదా, దీంట్లో మీకు ఒకటి చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఇది మురుడేశ్వర స్టాచ్యూ పైన ఇప్పుడు శివుని పైన చంద్రుడు ఉన్నది కదా, ఇదిగోటి ఈ చంద్రుడు అర్ధ షేప్లో ఉంది కదా, అదే shape same as it is today ఈరోజు చూడండి. ఇదిగో పక్కనే ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ షేప్లో మన చందమామ ప్రజెంట్ అలానే ఉన్నది. గాయస్, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒక స్టోరీ అయితే చెప్పాను కదా, ఆ స్టోరీ కొంచెం ల్యాగ్గా అనిపించవచ్చు, బట్ ఎందుకంటే మనకి ఆ స్టోరీస్ అలాంటివి తెలియదు కదా, బట్ ఆ స్టోరీని తెలుసుకుని మరీ నేను చెప్పాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి and like and comment, subscribe compulsory. లో డే 1 హరహర్ మహాదేవుడితో క్లోజ్ చేసుకున్నాము. రిసార్ట్కి అయితే మేము వచ్చేసాము. ఇప్పుడు నైట్ 9:30 అవుతుంది. మార్నింగ్ అయితే ఈ రిసార్ట్ మొత్తం డే 2 అంతా వీడియో మొత్తం చూపిస్తాను మీకు. That's it for today. Bye bye.